Hello friends, welcome to ELIP property. Friends, మన సికింద్రాబాద్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న సైనిక్పురి Yapral దగ్గర మనకు Indus Universal School land mark దగ్గర 3 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన స్పేషియస్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే AS Rao Nagar, Secunderabad surrounding locality, Sainikpuri, Yapral ఈ నియర్ బై లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో స్పేషియస్ 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. కమ్యూనిటీ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే 3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో GHMC RERA అప్రూవల్తో ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయిపోయి ఓసీ రిసీవ్ అయిందండి. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది East facing 3 BHK flat అండి. ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 car parking space అనేది అవైలబుల్ ఉంది. పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీంట్లో గ్రౌండ్ లెవెల్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. 3 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 5 టవర్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+10 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 200 flats ఉంటాయి. మన సేల్కి వచ్చిన flat east facing corner flat అండి. 3 సైడ్ Open Space ఉంటుంది. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ టోటల్ కమ్యూనిటీలోనే మనకు హయ్యెస్ట్ సైజ్ ఉన్న ఫ్లాట్ అండి, 2200 స్క్వేర్ ఫీటు. ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్న కమ్యూనిటీలోనే ఇదే పెద్ద ఫ్లాట్. మనకు 2200 square feet east facing corner flat అండి. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అండ్ మనకు మాస్టర్ బెడ్రూమ్కి అండ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom provide చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీ టు ఆక్యుపై కండిషన్ అండి. ఒకవేళ పర్చేస్ చేసుకొని ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది సరౌండింగ్ లొకాలిటీలో super markets, international schools, colleges వైజ్గా చూసుకుంటే మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ కూడా అవైలబుల్ ఉందండి. లొకేషన్ వైజ్గా చూసుకుంటే డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు స్టార్టింగ్ కవర్ చేసిన మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ థర్డ్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ మాత్రమే ఉంది. మోస్ట్లీ మనకు వాష్రూమ్ అన్ని వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారండి. వాష్రూమ్ ఏరియా అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. దీనికి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు అప్రాక్స్గా 73 Sq Yds వచ్చిందండి ల్యాండ్ షేర్ వచ్చేసి. అండ్ కమ్యూనిటీలో మనకు అవుట్డోర్, ఇండోర్ Amenities ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ Amenities కింద landscaping garden, avenue plantation, walking track, children play area, మనకు ఎల్డర్ సిట్టింగ్ ఏరియా అనేది చాలా Amenities ప్రొవైడ్ చేశారు. అండ్ డెడికేటెడ్ క్లబ్ హౌస్ అనేది ఇండోర్ అమ్యూనిటీస్కి కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ థర్డ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్.
మనకు వాటర్ షార్టేజ్ ఉండదండి ఇందులో. మనకు పార్కింగ్ సంబంధించి మెయింటెనెన్స్ స్టాఫ్ ఉంటారు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు అండ్ CCTV surveillance ఉంటుంది. కమ్యూనిటీ పరంగా మనకు టవర్కి టవర్కి సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి. టోటల్ కమ్యూనిటీలో మనకు 70% Open Space ఉంది. అండ్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూ చూడండి, మిగిలిన టవర్స్ సంబంధించిన బాల్కనీ వ్యూస్ కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ టవర్స్, మిగిలిన టవర్స్కి సెట్ బ్యాక్స్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ ఇన్సైడ్ మాత్రం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. లొకేషన్ వచ్చేసి మనకి Yapral దగ్గర Indus Universal School land mark వచ్చేసి. అండ్ టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన టవర్స్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రజెంట్ ఓసీ రిసీవ్ అయిందండి, ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ ఉంటుంది. ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ మనకు సేల్కి వచ్చింది. ఇది children play area, landscaping garden ఏదైతే ఉందో చుట్టూ వాకింగ్ ట్రాక్, డ్రైవ్ వే అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. డీటెయిల్స్ పరంగా ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది మన బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much for supporting us.